Hi viewers, welcome to Mega nine T V box office. నేను జనని. డైరెక్టర్ బాబీ యాక్షన్ సినిమాలను బాగా డీల్ చేయగలడు అనే పేరు తెచ్చుకున్నాడు. ఈ మధ్య కాలంలో మెగాస్టార్ చిరంజీవితో వాల్తేరు వీరయ్య, నటసింహం నందమూరి బాలకృష్ణతో డాకు మహారాజ్ సినిమాను తెరకెక్కించి బ్లాక్ బస్టర్ సక్సెస్ సాధించాడు. మరి బాబీ నెక్స్ట్ ఏంటి? మెగాస్టార్ చిరంజీవితో సినిమా చేస్తున్నట్లుగా వార్తలు వచ్చాయి. తాజాగా బాబీ సినిమా మెగాస్టార్ చిరంజీవితో కాదు, బాలీవుడ్ స్టార్ హృతిక్ రోషన్తో అంటూ ప్రచారం జరుగుతోంది. అసలు బాబీ నెక్స్ట్ మూవీ విషయంలో ఏం జరుగుతోంది? Let's watch. Bollywood హీరోలు సౌత్ డైరెక్టర్స్ వైపు, ముఖ్యంగా తెలుగు డైరెక్టర్స్ వైపు చూస్తున్నారు. తాజాగా మలినేని గోపీచంద్ బాలీవుడ్ హీరో సన్నీ డియోల్తో సినిమా చేస్తున్న విషయం తెలిసిందే. తాజాగా బాబీ కూడా బాలీవుడ్ లో ఎంట్రీ ఇచ్చేందుకు ప్లాన్ చేస్తున్నాడట. బాలీవుడ్ స్టార్ హృతిక్ రోషన్ తో సినిమా చేసేందుకు బాబీ ప్లాన్ చేస్తున్నాడనే వార్త లీక్ అయింది. ఈ కాంబోని ప్రముఖ నిర్మాణ సంస్థ మైత్రి మూవీ మేకర్స్ నిర్మించాలి అనుకుంటుందట. పుష్ప మూవీ మేకర్స్ గా బాలీవుడ్ లో మంచి క్రేజ్ సంపాదించుకున్నారు. రీసెంట్ గా హృతిక్ బాబీ మధ్య మీటింగ్ ఏర్పాటు చేశారని తెలిసింది. బాబీ చెప్పిన స్టోరీ లైన్ కు హృతిక్ ఓకే చెప్పారట. ఇంట్రెస్టింగ్ గా ఉంది, ఫుల్ స్క్రిప్ట్ రెడీ చేయమని చెప్పారట. దీంతో బాబీ ప్రస్తుతం ఫుల్ స్క్రిప్ట్ రెడీ చేసే పనిలో బిజీగా ఉన్నాడని తెలిసింది. అయితే ఈ స్టోరీ కంటే ముందుగా బాబీ చిరంజీవికి ఓ కథ చెప్పారట. స్టోరీ లైన్ బాగుంది, ఫుల్ స్క్రిప్ట్ రెడీ చేస్తామంటున్నారట. కానీ స్టోరీ ఫైనల్ అయినప్పటికీ చిరు బిజీగా ఉండడంతో పట్టాలెక్కాలంటే టైం పడుతుంది. అందుకనే ఈ గ్యాప్ లో మరో సినిమా చేయాలి అనుకుంటున్నాడట బాబీ. అందుకనే హృతిక్ కోసం స్టోరీ రెడీ చేస్తున్నాడని టాక్. అయితే ప్రచారంలో ఉన్నట్టుగా హృతిక్ రోషన్ తో సినిమా చేస్తే బాబీకి మరింత క్రేజ్ పెరగడం ఖాయం.